రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి దూకుడుగా వ్యవహరిస్తున్న డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే విదేశాలపై సుంకాల కొరడా విధించిన ట్రంప్ తాజాగా పలు దేశాల నుంచి వచ్చే వారిపై నిషేధం విధించాలని చూస్తున్నారు. దీనిలో భాగంగా పాకిస్థాన్, అఫ్గానిస్థాన్పై ట్రావెల్ బ్యాన్ విధించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
అమెరికాలో రెండోసారి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి డొనాల్డ్ ట్రంప్ దేశీయంగా ఉద్యోగాల కోత, విదేశాలపై సుంకాల విధింపు, ఉక్రెయిన్ను మిలిటరీ సాయం నిలిపివేత ఇలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు తాజాగా పలు దేశాల నుంచి వచ్చేవారిపై నిషేధం విధించేందుకు ట్రంప్ సర్కారు సిద్దమైనట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా పాకిస్థాన్, అఫ్గానిస్థాన్పై ట్రావెల్ బ్యాన్ విధించే అవకాశం ఉన్నట్లు రాయిటర్స్ వార్తా సంస్థ వెల్లడించింది. భద్రతా కారణాల రీత్యా ట్రంప్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని పేర్కొంది. వచ్చే వారమే ఇది అమల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలిపింది. అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ అనేక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. అందులో అమెరికాలోకి వచ్చే విదేశీయుల నుంచి దేశ భద్రతకు ముప్పు పొంచి ఉందన్న అంశాన్ని గుర్తించే ఈ కార్యనిర్వాహక ఆదేశంపైన ట్రంప్ సంతకం చేశారు. ఈ ఆర్డర్ ప్రకారం పాక్షికంగా లేదా పూర్తిగా నిషేధం విధించాల్సిన దేశాల జాబితాను రూపొందించి మార్చి 12లోగా సమర్పించాల్సి ఉంది. ఇప్పటికే జాబితా సిద్దమైందని, పూర్తిగా నిషేధం విధించాల్సిన జాబితాలో ఆఫ్ఘనిస్తాన్ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ జాబితాలో పాకిస్తాన్ను కూడా చేర్చనున్నట్లు సమాచారం అందినట్లు రాయిటర్స్ తెలిపింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలోనే వలస నియంత్రణ చర్యల్లో భాగంగా దేశ భద్రతకు ముప్పు వాటిల్లే దేశాల నుంచి వచ్చేవారిపై నిషేధం విధిస్తానని ట్రంప్ చెప్పారు. Gaza Strip, Libya, Somalia, Syria, Yemen వంటి దేశాలపై ఆంక్షలు విధిస్తానని చెప్పారు. ఆఫ్ఘన్లో దాదాపు 2 దశాబ్దాల పాటు ఉన్న అమెరికా సేనల కోసం పనిచేసిన స్థానికులపై తాలిబన్లు ప్రతీకారం తీర్చుకోనున్నారనే భయాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో వేలాది మంది ఆఫ్ఘన్ పౌరులు అమెరికాలో శరణార్థులు లేదా ప్రత్యేక వలసవాదుల కింద వీసా పొందారు. ఒకవేళ నిషేధం అమల్లోకి వస్తే వీరందరి భవిష్యత్తు అంధకారంలో పడనుంది. డొనాల్డ్ ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడైన సమయంలోనూ దాదాపు 7 ముస్లిం దేశాల పౌరుల్ని అమెరికాలోకి అనుమతించడంపై నిషేధం విధించారు. అనేక పరిశీలనల అనంతరం 2018లో అక్కడి సుప్రీంకోర్టు కూడా ఆ నిర్ణయాన్ని సమర్థించింది. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జో బైడెన్ సర్కారు ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేసింది. ఇప్పుడు రెండోసారి అధికారంలోకి వచ్చిన ట్రంప్ మరోసారి చర్యలకు దిగనున్నారు.